హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. నాకు తెలుసు మీరు మన వీడియోని లైక్ చేసి కమెంట్ చేస్తారు అని చెప్పి. అలాగే లాస్ట్ వీడియో గురించి ఇక్కడ మాట్లాడాలనిపించింది. మీ ప్రేమకు అసలు నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. 150కి పైగా కామెంట్స్ వచ్చాయండి. మీరందరూ ఎక్కడెక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అంటే మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ఊరు నుండి మన వీడియోస్ చూస్తున్నారు అని అడిగితే ఎంత లవ్ అండ్ సపోర్ట్ అంటే నేను చాలా బ్లెస్డ్ అనిపించింది. అసలు ఎక్కడెక్కడ నుండో నిజం చెప్పానా, మీరు ఎన్ని కామెంట్లు పెట్టున్నారో ఏ ఏ ఊరు నుండి అవన్నీ నేను నా డైరీలో నోట్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. అలాగే ఆ కామెంట్స్ అయితే ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట ఆ వీడియో చూసే కొద్దీ కూడా. అండ్ నన్ను ఇంతవరకు తీసుకొచ్చి మన వీడియోస్ నచ్చి అలాగే డైలీ నన్ను సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అలాగని కామెంట్ చేయని వాళ్ళు, లైక్ చేయని వాళ్ళ గురించి అని కాదు, మీరు వ్యూ చేస్తున్నారు. Thank you so much everyone. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను వీళ్ళకి lunchbox కోసం వెజ్ బిర్యానీ చేస్తున్నా. అయితే ఏం వెజిటేబుల్స్ లేవు అన్నప్పుడు ఇలాంటిది నేను ఒకటి ఎంచుకుంటాను. అయితే ఈసారి వెజ్ బిర్యానీకి కొంచెం మసాలా అన్నీ వేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసాను ఇందులో, మరీ చప్పగా ఉండకూడదని చెప్పి. చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం నేను హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా జలుబు చేసి ఏదైనా ఫీవర్ లాగా అలా ఉన్నప్పుడు పెరుగు తినకూడదని అన్నారు. అంటే నా పరంగా, నా బాడీ పరంగా అయితే తినకూడదన్నారనమాట. నాకేమో పెరుగంటే మహా ఇష్టం. 3 పూటలు పెరుగన్నం తినమన్నా తిని ఉండేస్తానమాట, అంత ఇష్టం. ఇంకా ఇలా గడ్డ పెరుగు ఉంటే ఇంకెవరు వద్దంటారు చెప్పండి. కానీ నేనైతే కొన్ని ఒక ఈ జలుబు కంప్లీట్ అయ్యేంత వరకు అసలు అవాయిడ్ చేశానన్నమాట. అంటే తీసుకోవచ్చు లైట్గా, అంటే మజ్జిగలాగా అలా చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు మీరు పెరుగు ఎలా తోడబెడుతున్నారో చూపించమన్నారు. సో నేను అది ఎందుకో ప్రతిసారి మిస్ చేస్తున్నాను. ఏం లేదండి, గోరువెచ్చని పాలల్లో మజ్జిగలాగా కంప్లీట్గా పెరుగు గడ్డ లేకుండా కంప్లీట్గా మజ్జిగలాగా చేసి ఇందులో కలిపేసి పాలల్లో, ఒకవేళ మనకి వెదర్ కూల్గా ఉందనుకోండి అప్పుడు ఒక ఎండుమిర్చి కానీ లేదంటే చింతపండు రెక్క కానీ వేస్తే మంచిగా తోడుకుంటుందన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం పెద్దగా చేయలేదు ఈరోజు. అదే ఫీవర్ తగ్గిన తర్వాత తీసిన వ్లాగ్ అనమాట ఇది. రాగి జావా చేశాను, కొంచెం మజ్జిగ కలిపేసి, స్వీట్ జావా కాకుండా మజ్జిగ జావా. దాంతోపాటు పిల్లలకేమో కొంచెం నెయ్యి వేసి బ్రెడ్ ఇలా కాల్చిస్తున్నాను. ఇంకా వాళ్ళు తిన్నా సరే లేదంటే స్కూల్కైనా పెడదామని చెప్పి. ఇప్పుడు నుంచి ఇలా పెట్టొద్దన్నారనమాట పిల్లలు. అంటే తినేటప్పుడు స్కూల్లో ఇలా సాగుతున్నట్లుగా అవుతుందంట. సరే ఇంకెప్పుడైనా నేను పాలు అది కలిపి ఏదైనా చేసిస్తానులే అని చెప్పి ఇవాళకైతే ఇలా పెట్టేశా.
వెజ్ బిర్యానీ ప్రతిసారి నేనేమి బాస్మతి రైస్ ఏం యూజ్ చేయనండి, మామూలు రైస్తో కూడా బాగుంటుంది. ఇంకా అదే పనిగా బాస్మతి రైస్ ఎప్పుడు తినడం కూడా మంచిది కాదు. ఇవాళకి ఇంకా ఎలా సింపుల్గా గడిపేశాను. అయితే ఇవాళ రెసిపీస్ అవి ఏం షూట్ చేయలేదులేండి. అదే చెప్పాను కదా, ఫీవర్ అది తగ్గిన తర్వాత నేను షూట్ చేసిన ఫస్ట్ వ్లాగ్ అనమాట. దాదాపు ఒక 2-3 డేస్ బాగానే రెస్ట్ తీసుకున్నాను. నిన్నటి వరకు వచ్చినవన్నీ ఓల్డ్ వీడియోస్ అండి. అలాగే సేమ్ డే నేను ఈవినింగ్ రొటీన్ అంటే డిన్నర్ రొటీన్ షూట్ చేశాను. ఆల్రెడీ అది పోస్ట్ కూడా చేశాను నిన్న. అయితే అది ఆ షార్ట్కి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇలాంటివి చేయండి అని అడిగారు, సరే ట్రై చేద్దాము. అలాగే ఈ 2-3 డేస్ ఎలా గడిచిందో చెప్తాను ఈ వీడియోలో. నాకు అలా ఫీవర్ వచ్చి ఇంకా పడుకొని ఉన్నానంటే మా ఇంట్లో ఉన్న ముగ్గురు ఇంతకు ముందంతా సైలెంట్గా ఎవరి పనులు వాళ్ళు మాత్రమే చేసుకునే వాళ్ళు కాస్త ఇంట్లో అంతా ఇంకా మాదే అన్నట్టుగా నన్ను అసలు మంచం దిగనీయకుండా చూసుకుంటారనమాట. వాళ్ళ నాన్న అయితే కంప్లీట్గా కిచెన్ చూసుకుంటారు. పిల్లలు ఏంటంటే పెద్ద అబ్బాయి మొత్తం గిన్నెలు అవన్నీ క్లీన్ చేస్తాడు, చిన్నోడేమో ఇల్లు ఊడవడము, మాప్ పెట్టడం ఇవి. అంటే నేను డైలీ ఎలా అయితే చేసుకుంటానో వాళ్ళు ఇంకా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ నాన్న ఒక్క మాట చెప్పగానే మొత్తం చేసేసారనమాట. నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బేసిక్గా నేను ఏ ఫుడ్ తీసుకున్నా చాలా లిమిట్గా తక్కువ తింటాను, కానీ అసలు అది కూడా తినాలనిపించట్లేదు, నోరు సహించట్లేదు. ఇంక ఇక్కడ ఏంటంటే పైన మేడ పైన ఫ్రిడ్జ్ ఉంది కదా, మొత్తం ఫ్రిడ్జ్లో లాస్ట్ టైం టమాటాలు మిర్చి చాలా కాసాయన్నమాట మన చెట్లకి. ఈ ఫ్రిడ్జ్లో ఎంత మట్టి ఉందంటే దాదాపు ఒక 2-3 బస్తాల మట్టి వెళ్ళిందనమాట. అంటే డీప్ ఫ్రిడ్జ్ది ఉంది, అలాగే ఇటువైపు ఉంది కూడా ఉంది కదా. మట్టి కూడా ఎంత హెల్దీగా ఉందంటే. అయితే ఏంటి నేను ఇక్కడ చెప్తున్నానంటే ఇయర్లీ వన్స్ మనం మొక్కలు మళ్ళీ రీపాటింగ్ చేయాలి కంపల్సరీ. అదే మట్టిలో మళ్ళీ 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 పెట్టడం వల్ల ఆ భూసారం అంటే ఆ మట్టి సారం అనేది తగ్గిపోతుంది. భూమిలో పెట్టినంత ఇదిగా రావు, కానీ కనీసం మనం కుండీల్లో పెంచుకునేదైనా మట్టి అనేది కొంచెం బలంగా ఉండాలి. ఇంతకు ముందు కానీ నిన్నటి వీడియో కూడా కొన్ని కమెంట్స్ వచ్చాయి, మీరు మట్టి అది ఎలా సాయిల్ మిక్స్ చేస్తున్నారో చెప్పండి అని చెప్పి. మేము ఎలా చేస్తామంటే అండి, ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసుకుంటాం. కిచెన్ వేస్టేజ్ అండ్ ఫ్రూట్స్ తొక్కలు వాటితో. మీకు ఇది ఇంతకు ముందు కూడా చెప్పాను. ఒక డ్రమ్ములో అడుగున వేస్ట్గా అంటే ఎండిపోయిన ఆకులు, ఆ తర్వాత కొంచెం కోకోపీట్ మట్టి, అలాగే రోజు రోజు కిచెన్ వేస్టేజ్ అలా వేస్తూ ఉంటే దాదాపు మొత్తం డ్రై కంపోస్ట్ లాగా చేసేస్తామన్నమాట. మట్టి చూడండి ఎంత హెల్దీగా ఉందో, అలా ఉండాలన్నమాట. మనకు మొక్కలు పెట్టేటప్పుడు మట్టి ఎప్పుడు కానీ ఇలా గడ్డల్లాగా ఉండకూడదు, అలా పొడ పొడలాడుతూ ఉండాలి. మేము ఇంకా పాటింగ్ ఎలా చేస్తాము అంటే అడుగున ఆల్రెడీ వీళ్ళు పెద్ద పెద్ద హోల్స్ ఇచ్చారు. ఆ హోల్స్ని కవర్ చేయడానికి టైల్స్ ముక్కలు, లేదంటే కొబ్బరి చిప్ప ముక్కలు, కొబ్బరి పీచు ఏది ఉంటే అది వాడేస్తాం. అలాగే ఎండిపోయిన ఆకులు. లాస్ట్ టైం జిందా తిలిస్మాత్ చెట్లు రెండు, అదొకటేమో మొత్తం ఊడిపోయింది, ఇంకొకటి మేము కొట్టేసామన్నమాట. అలాంటి వాటి ఆకుల్ని పడేయకుండా ఇదిగోండి ఇలా పాటింగ్ చేయడానికి యూజ్ చేస్తామన్నమాట. అడుగున మంచి బలాన్ని ఇస్తాయి అవి. ఇంకా అలాగే ఇదిగోండి అడుగున ఆకులు అవి వేసాం కదా, ఇసుక, కోకోపీట్, మట్టి, వర్మి కంపోస్ట్ ఇవన్నీ కలిపి ఇంకా మొక్కలైతే పెట్టేస్తుంటాం. నేను Balcony Makeover చేస్తానని మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అందుకని ఇదిగోండి ఇలాంటి ఒక స్టాండ్ తెప్పించుకున్నా పాట్స్ కోసమే. మెయిన్ థింగ్ అది బయట మెయిన్ డోర్ దగ్గర బయట బాల్కనీలో చిన్న బాల్కనీ డెకర్ అనమాట. సరే ఇది మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నా. బేసిక్గా కామెంట్స్లో కూడా అడుగున్నారు, నేను లాస్ట్ టైం కొన్ని ప్లాంట్స్ తెచ్చినప్పుడు ఇవేమేం ప్లాంట్స్ వాటి నేమ్స్ అని కంప్లీట్గా ఆ వీడియోలో చెప్పానండి. ఒకవేళ మీకు ఈ ప్లాంట్స్ నేమ్స్ అవి ఏమైనా తెలియాలి కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్ని మొక్కలు రీపాటింగ్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ కూడా ఇలా మెట్లపైకి సర్దేశాను అనమాట. అంటే బాల్కనీ అంతా క్లీన్ చేయాలి కదా, అందుకని చెప్పి వీటన్నింటిని మంచిగా తడిపేస్తున్నా ఫస్ట్. సన్లైట్ పడుతుంది, అలాగే మొక్కలకు కూడా అప్పుడప్పుడు సన్లైట్ కూడా కావాలి. బేసిక్గా నేను ఇక్కడ పెట్టుకునేవన్నీ కూడా ఎక్కువ సన్ అవసరం ఉండవు, అలాగని చెప్పేసి అన్నింటినీ అలా తడిపేసి ఈ ఏరియా అంతా మొత్తం డీప్ క్లీన్ చేసేస్తున్నా. ఇది అంతా కూడా ఎప్పుడే కానీ బ్రష్తో కానీ లేదంటే ఏదైనా వైప్తో కానీ అలా క్లీన్ చేసేదాన్ని, కానీ నాకు కడగడానికి ఎప్పుడు చాయిస్ రాదు. అంటే ఏవైనా ఫెస్టివల్ టైమ్స్ మనకి ఏవైనా పెద్ద పెద్ద పండగలు ఉంటాయి కదా, ఆ టైంలో మాత్రం కంపల్సరీగా మొత్తం కడుగుతా. లేదంటే క్లాత్తో కానీ లేదా బ్రష్తో కానీ, మీరు చూస్తూనే ఉంటారు కదా క్లీనింగ్ మోటివేషన్స్ అవి పెడుతూనే ఉంటాను వీడియోస్లో. ఇక్కడ ఏంటంటే ఇంకా అదంతా కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇది ఉంది కదా టెరాకోటాది ఆ స్టాండ్ అది, అలాగే ఓల్డ్వి ఇవన్నమాట స్టాండ్స్. ఇవి ఇంతకుముందు నేను అమెజాన్ నుండి తెప్పించా. ఈ స్టాండ్స్ పైన మొక్కలు పెడతానన్నమాట. మీరు అడుగున అంటే నేలపైన డైరెక్ట్గా పెడితే గీతలు పడతాయి కదా, అలా ఏమన్నా పడతాయా అని. ఎక్కువైతే నేను స్టాండ్స్ పైనే పెట్టానండి లాస్ట్ టైము. ఈ ఇంటికి వచ్చిన కొత్తల్లో కొన్ని మాత్రం అలా నేలపైన పెట్టేశాను అనమాట. అవి కొన్ని మార్క్స్ అలా పడిపోయినాయి. అంటే మనకి వాటర్ ఏంటంటే మనకు అన్నీ మంచినీళ్ళే ఉండవు కదా, బోర్ వాటర్ కూడా ఉంటాయి కాబట్టి అలా గారబట్టినట్టుగా అవుతూ ఉంటుంది. ఇక్కడ బాల్కనీ అంతా నీట్గా కడిగేశాను ఒకేసారి. ఇంకా తర్వాత ఇదిగోండి మెయిన్ డోర్ దగ్గర అంతా కూడా నీట్గా అయిపోయిందనమాట. ఇంకా ఇదిగో ఇంతకు ముందు ఫస్ట్ పెట్టిన మొక్కల మార్క్స్ అనమాట ఇవి, ఇలాగ ఉండిపోయాయి అనమాట. ఇందాక ఏం చేశానంటే కొంచెం నేను రెడ్ హార్పిక్ వేసి పీస్ ఉంటుంది కదా మనకి స్టీల్ పీస్, దాంతో మంచి రబ్ చేసి కడిగాను. ఎంత కడిగినా కొంచెం మార్క్స్ అయితే ఉంటాయి, అలానే ఎక్కువ ఉండవు. స్టాండ్స్ తర్వాత యూజ్ చేశాను కాబట్టి ఇలాగుంది. ఇదిగోండి బాల్కనీ అంతా కూడా క్లీన్గా నీట్గా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే బ్లైండ్స్ ఉన్నాయి కదా, సేమ్ బ్లైండ్స్ ఇటువైపు కూడా ఇంకొకటి, అంటే మొత్తం 3 బ్లైండ్స్ పెట్టించుకున్నాం అప్పట్లో.
ఒకటి తీసేసామన్నమాట, ఎలాగో యూజ్ చేయట్లేదని చెప్పి. కర్టెన్ రాడ్ ఉంటే దానికి అలా తాడు కట్టి ఒక 2-3 ప్లాంట్స్ని అయితే అలా హ్యాంగ్ చేశాను అనమాట. బాగుంది కదా! నాకు చాలా రోజుల నుండి అలా పెట్టాలని ఎప్పటి నుంచో ఉండింది, ఇప్పటికయింది. అలాగే ఆ పెద్ద స్టాండ్ అక్కడ పెట్టేశాను. చెప్తాను అదంతా కూడా ఎలా మేక్ చేశానో. ఇక్కడ ఏంటంటే యాజ్ యూజువల్ ఎప్పట్లాగానే స్టాండ్ పెట్టేసి ఇక్కడ ప్లాంట్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ అరికా పాము అవి ఉండే, వాటిని తీసేసి వీటిని పెట్టుకున్నాను అనమాట. ఇవి కొత్తగా తెచ్చాను కదా మొన్న, అవే ఇవి. అన్ని ప్లాంట్స్ని ఎలా సర్దుకుంటారో, ఎలా మొత్తం రీక్రియేట్ చేస్తున్నారో వీడియోలో క్లియర్గా చూపించమని అడిగారనమాట. ఎప్పుడు మన వీడియోస్ చూసి కమెంట్ చేస్తూ ఉంటారనమాట. సో అలా డైలీ కమెంట్ చేసే వాళ్ళు బాగా గుర్తుండిపోతారు అలాగా. సరే, ఇక్కడ మీతో షేర్ చేస్తున్నా. ఈ కొన్ని ప్లాంట్స్ ఓల్డ్వి, అలాగే ఇప్పుడు తెచ్చిన కొత్తవి అలా మిక్స్ చేస్తూ నాకు ఏవి ఎక్కడ పెట్టాలో అసలు ఐడియా రావట్లేదు ఒక్కొక్కసారి. అలా చూసి మురిసిపోవడంతోనే సరిపోతుంది టైం అనేది. ఒక్కోసారి కింద పెడుతున్నాను, ఒక్కోసారి పైన, నాకు ఇంకా ఏం తోయట్లేదు అనమాట. ఒకసారి పెడితేనే కదా, మనం యూజ్ చేస్తేనే కదా దాని గురించి ఒక ఐడియా అనేది ఉండేది. ఇలాగైతే పెడుతున్నా ప్రజెంట్, కానీ ఇది ఇలా ఉండదని నాకు తెలుసు. ఏవైనా మార్చుతాను, మనీ ప్లాంట్స్ అవి మార్చేస్తాను అలాగా. ఇవేమంటే ఓల్డ్ వేనండి. వీటికి ఇవి కొత్తవి తీసుకోవాలనుకుంటున్నాను, కానీ అసలు ఇంటి ముందుకు ఎవరు మొక్కల వాళ్ళు రావట్లేరు. ఇంక ఇది తెలుసు కదా మీకు, మన దగ్గర ఉన్నవే ఇవన్నీ కూడా. రీసెంట్గా తెచ్చిన ప్లాంట్స్ అన్నీ సర్దుకున్నా. కొన్ని పాట్స్ మాత్రం ఆన్లైన్ నుంచి తెప్పించానండి, అది కూడా మీషో నుండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంది. అలా ఇదేమంటే మెంతి కూర ఈ టబ్లో వేసుకున్నాను, మంచిగా గిల్లేసి వంట చేసేసుకోవచ్చు. ఇప్పుడే ఇంకా స్ప్రౌటింగ్ అనేది స్టార్ట్ అయింది, ఇంకొంచెం పెరిగిన తర్వాత కట్ చేసుకుంటాను. ఇంకా అలాగే బ్రహ్మకమలం కూడా పెట్టేశానండి ఈసారి కిందకి తెచ్చేసి పైనుంచి. ఇదిగోండి ఈ బర్డ్ ఒకటి ఉంది నా దగ్గర, అది మట్టిదేనండి, అప్పుడెప్పుడో కార్తీక మాసంలో తెచ్చుకున్నది. ఈ ప్లాంట్ ఏంటంటే బాగా పెద్దగా వచ్చేసింది స్పైడర్ది. దీన్ని అంచులు అన్నీ కూడా కట్ చేసేసా, దానివల్ల కొంచెం బాగుంది. లేదంటే అసలు నడుస్తుంటే కాళ్ళకి అలా తలుగుతుంటే ఎలాగో ఉండింది. ఇంకా ఇదేమో సిరామిక్ పాట్లో ఉన్నది మొత్తం తీసేసాను అనమాట. ప్లాంట్ని తీసి మళ్ళీ ఫ్రెష్ మట్టి వేసేసి కొన్ని కటింగ్స్ వేసేసి పెట్టానమాట. అది మళ్ళీ మళ్ళీ కొత్తగా వచ్చేస్తుంటుంది. ఇక్కడ ఓల్డ్ది అరికపాము ఉంది కదా, అది ఇటువైపున ఒకటి పెట్టి ఒకటి సెలార్లో పెట్టేసా. ఇదేమో మన బర్డ్స్ తెలుసుగా ఆర్టిఫిషియల్వి, ఇది పాడైపోయినా నాకు పడేయాలని అనిపించలేదు, అలా హ్యాంగ్ చేశాను. ఇంకా ఇంతకుముందు స్టెప్స్ పైన ఉన్న మొక్కలు అలాగే ఉంచేసాను, వాటిని ఏమీ మార్చలేదన్నమాట. ఇంకా మెయిన్ డోర్ దగ్గర అలాగే స్టాండ్ దగ్గర మొత్తం కూడా ఇలా సెట్ చేశానండి. ఎలాగో అంతా క్లీన్ చేసేసి ఇవన్నీ సెట్ చేసే వరకు నాకు సాయంత్రం అయింది. సాయంత్రం ఎలాగో మళ్ళీ దీపారాధన చేసుకుంటాను కదా అని చెప్పి ఇక్కడ ఒక చిన్న ముగ్గు కూడా వేశాను.
ఇంకా ఇలా ఉందన్నమాట మొత్తం సెట్టింగ్ అయితే. సో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్లు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఉన్న కొద్ది ప్లేస్లో అయినా ఇలా పెట్టుకోగలిగాను, బాగుంది. ఇంకా ఇదేంటంటే మీరు చూసారు కదా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా ఇది మీషో నుండే తెప్పించానండి. యాక్చువల్గా ఇది 2 పీస్ అనుకుంటే అది సింగిల్ పీస్ వచ్చింది. మా చిన్న బాబు ఏం చేశాడంటే, మేము టీవీ యూనిట్ దగ్గరే ఆర్టిఫిషియల్ గ్రాస్ వేసాం కదా, ఆ కటింగ్స్లోని కొన్ని పీసెస్ని ఇలా పెడతానమ్మా అంటిస్తానని చెప్తే, సరే చెయ్యి నీకు ఏదొస్తుందో అది అని చెప్పా. అయితే అసలు అంటుకోవట్లేదు, అంటే దాన్ని అతుక్కోవట్లేదు అనమాట. అందుకని నేను ఇంకా సూది దారం పెట్టి కుట్టేశాను దానికి. కానీ భలే అందంగా ఉందండి ఆ చిన్న హట్ అక్కడ పెట్టేసరికి భలే అనిపించింది. అలాగే బర్డ్స్ కూడా వస్తున్నాయి, అందులో గింజలు అవి వేస్తూ ఉన్నాను. ఇలా నాకున్న చిన్న ప్లేస్ని ఇలా ప్లాంట్స్తో నింపేశాను. బయటకు రాగానే భలే ఆహ్లాదంగా బాగుంటుంది. నా చిన్ని Balcony Makeover ఎలా అనిపించింది అనేది కింద కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.